ఐదేళ్ల అస్తవ్యస్త పాలన నుంచి రాష్ట్రం ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. చంద్రబాబు నాయుడుని ఎంతో విశ్వసించిన రాష్ట్ర ప్రజలు ఆయన నేతృత్వంలోని కూటమికి అధికారం అప్పగించారు. ఇప్పటికే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో పాటు నవ్యాంధ్రప్రదేశ్కు కూడా ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఆయనది. అలాంటి వ్యక్తి సీఎం అయితే ఎలా ఉంటుందో రాబోయే ఐదేళ్లలో చూస్తారని చెబుతున్నారు విశ్రాంత ఐఏఎస్ పీవీ రమేష్. చంద్రబాబు నాయుడుకున్న అనుభవమే రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తుందని, పెండింగ్లో ఉన్న పోలవరం, అమరావతిని సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసేలా ప్రణాళిక చేస్తారని ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి సీఎంగా చంద్రబాబు నాయుడు ముందున్న సవాళ్లేంటి? ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి ఎలాంటి ప్రణాళికలతో ముందుకెళ్లాలి లాంటి విషయాలను మనకు వివరిస్తున్నారు పివి రమేష్ గారు. ఆ విశేషాలు ఆయన మాటల్లోనే విందాం.
మీరు అన్నట్టు షెల్ కార్పొరేషన్ అంటే కనీస ఆదాయం లేని కార్పొరేషన్లు, ప్రభుత్వ వనరులను తాకట్టు పెట్టి తీసుకున్న రుణాలు ఇప్పుడు వాటిని అసలు తిరిగి ఏ విధంగా సార్ చెల్లించడం అంటే కనీస ఆదాయం లేని కార్పొరేషన్లు ఏ విధంగా వాటిని ఇప్పుడు ప్రభుత్వం ఎలా చేయాలి?
అంటే ఇప్పుడు వెంటనే ప్రభుత్వం చేయవలసిన పనులు చాలా ఉన్నాయండి. ముఖ్యమంత్రి గారికి ఆ విషయాలు తెలుసు కాబట్టి వారు ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకుంటారు. ముఖ్యంగా తీసుకోవాల్సింది ఏమిటంటే ఆదాయం ఎలా నడుస్తోంది, ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయి. ఆదాయం ముఖ్యంగా మన రాష్ట్రానికి ఎక్కడి నుంచి వస్తాయంటే వ్యాట్, స్టాట్ వ్యాట్ పెట్రోల్ మీద, తర్వాతనేమో మద్యపానం మీద వ్యాట్ ఉంటుంది. లిక్కర్ మీద ది మిగిలిన జిఎస్టీ, మిగిలినవన్నీ కూడా స్టేట్ జిఎస్టీ నుంచి ఐజిఎస్టీ నుంచి మనకు వస్తాయి. తరువాత ఈ రవాణా నుంచి వెహికల్స్ వాటి నుంచి కొంత డబ్బులు వస్తాయి, రిజిస్ట్రేషను స్టాంప్స్ నుంచి కొంత వస్తాయి, ఎక్సైజ్ నుంచి ఎక్సైజ్ ట్యాక్సేషన్, తర్వాత ఫారెస్ట్ నుంచి, మైన మినరల్ సెస్ నుంచి, ల్యాండ్ రెవెన్యూ నుంచి, ఇవన్నీ కలుపుకుంటే రాష్ట్ర ఆదాయం. ఈ ఆదాయం ఎక్కడెక్కడి నుంచి వస్తుంది, ఎంత వస్తుంది, ఎక్కడ తగ్గింది, దీంట్లో పాలసీలు కరెక్ట్గా ఉన్నాయా లేవా, ముఖ్యంగా లిక్కర్ పాలసీ దాంట్లో మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అలాగే వ్యాట్ మీద, వ్యాట్ మనది గత మూడేళ్లలో చూస్తే ఇది యాక్చువల్లీ తగ్గిపోయింది, ఇరవై ఒక్క వేల నుంచి పంతొమ్మిది వేలకు తగ్గింది. వేరాజ్ అదే సమయంలో తెలంగాణ ప్రభుత్వంలో ఇరవై ఒక్క వేల నుంచి ఇరవై ఐదు వేలకు వెళ్ళింది. సో దీంట్లో ఏమి తప్పులు ఉన్నాయి అనేది గుర్తించి ఇది మైక్రో డీటెయిల్స్ అనలైజ్ చేసి ఈ రెవెన్యూలో ఉన్న లోటుపాట్లను తగ్గించడం, పాలసీల్లో మార్పు తీసుకురావడం, డిపార్ట్మెంట్స్ని స్ట్రీమ్ లైన్ చేయడం, వాటిని పటిష్టపరచడం, సో లీకేజెస్ లేకుండా ప్లగ్ చేయడం, ఇది ముఖ్యం. ఇది స్టేట్ రెవెన్యూస్ నుంచి. సెంటర్ నుంచి రావాల్సినవి చాలా ఉన్నాయి. సెంట్రల్ స్కీమ్స్ మనకు సక్రమంగా అందుతున్నాయా, స్పెషల్ సెంట్రల్ సెక్టర్ స్కీమ్స్ని మనం సక్రమంగా అమలు చేస్తున్నామా, ఇంకా కొత్త స్కీమ్స్ ఏమైనా మనకు వచ్చే అవకాశం ఉందా, రావాల్సిన అవసరం ఉందా, ఇవి కూడా సెంటర్ నుంచి రావాల్సినవన్నీ కూడా. అందులోనూ ముఖ్యంగా ఇప్పుడు ఇమ్మీడియట్గా చేయవలసినవి క్యాపిటల్ సిటీ నిర్మించాలి, మనకి అది చాలా ముఖ్యం. అలాగే మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్, పోలవరం, హంద్రీనీవా, ఇప్పుడు రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఇవి పూర్తి చేయవలసిన అవసరం ఉంది. అలాగే రోడ్లు, వాటర్ సప్లై స్కీమ్స్, పట్టణ ప్రాంతాల్లో ముఖ్యమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఇవన్నీ కూడా ఒక బృహత్తరమైన ప్రణాళిక ప్రకారం ఖర్చు పెట్టడానికి ఎక్కడ పెట్టాలి, ఏ విధంగా పెట్టాలి, దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం సహకారాలు అందుతాయి. రెండు. మూడవది, రాష్ట్ర అభివృద్ధికి, ఎకానమీ పెరగడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్స్, అగ్రికల్చర్ని పటిష్టపరచడం, ఇండస్ట్రీస్ని కిక్ స్టార్ట్ చేయడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి సహాయం చేయడం. తర్వాత మన కోస్ట్ ఉంది, పెద్ద కోస్టు, ఆ కోస్టల్ ఎకానమీని ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలి. తర్వాత ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు పద్నాలుగు పద్దెనిమిది మధ్యలో చాలా కార్యక్రమాలు తీసుకున్నారు. Asian Development Bank, Japanese corporation సహాయంతో విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్, విశ Chennai Bengaluru industrial corridor, Bengaluru Hyderabad industrial corridor, వీటికి చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇన్వెస్ట్మెంట్ కోసం ఒక పదివేల కోట్ల రూపాయల లోన్ తీసుకున్నాం అప్పుడు ప పదిహేను పద్నాలుగు. అలాగే ఎలక్ట్రిసిటీ మొత్తం పవర్ సిచ్యువేషన్ అంతా కూడా పగడ్బందీగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రెంగ్తన్ చేయడానికి ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ నుంచి కొంత డబ్బు తీసుకోవడం జరిగింది. హుద్హుద్ సైక్లోన్లో విశాఖపట్నం సిటీ అంతా మోడర్నైజ్ చేయడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంత ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. అలా ఆ కార్యక్రమాలన్నీ కూడా స్తబ్దతగా పడిపోయినాయి. అవన్నీ కూడా తిరిగి యాక్టివేట్ చేయాల్సిన అవసరం ఉంది.
మీరు అన్నట్టు అంటే రోజువారీ నిర్వహణ, ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలు వంటి రోజువారీ నిర్వహణతో మీరు అన్నట్టుగా అమరావతి, పోలవరం, నదుల సంధానం, రహదారుల నిర్మాణం ఇవంటి భారీ కార్యక్రమాలు కూడా చేపట్టాల్సింది. ఈ నేపథ్యంలో ప్రజలపై పన్నుల భారం వేయకుండా, వీలైనంత వరకు వేయకుండా, అదేవిధంగా మీరు అన్నట్టు సొంతంగా ఆర్థిక వనరులను ఇంకా సమకూర్చుకోవడానికి ఎక్కడెక్కడ అవకాశం ఉంటాయి సార్ రాష్ట్రంలో?
ప్రజల మీద పన్నుల భారం పెరగకుండా ఉన్న పన్నులు వసూలు విధానంలో నేను చెప్పినట్లుగా కొన్ని విధాన విధి విధానాలలో మార్పులు రావాలి, వ్యవస్థలో మార్పు రావాలి, పటిష్టపరచాలి, కరప్షన్ తగ్గించాలి, కలెక్షన్ పద్ధతిని స్ట్రీమ్ లైన్ చేయాలి, అనవసర ఖర్చుల్ని తగ్గించుకోవాలి, ప్రభుత్వంలో ఉన్నట్టు అనవసరమైన ఖర్చులు ఏమైతే ఉన్నాయో. మూడవది, ప్రతి కార్యక్రమాన్ని కూడా రివ్యూ చేసి ఈ కార్యక్రమాన్ని ఇంకా పటిష్టంగా ప్రజలకు ఏ విధంగా అందించాలి, ఏ విధంగా అందించవచ్చు, ఏ విధంగా అందించగలం అనే విషయాలు నిర్ణయించుకోవడం. అలాగే కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలని పటిష్టంగా అమలుపరచడం, అది రైతులకు సంబంధించింది కావచ్చు, పట్టణాల్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీ ఈ ఎన్ఆర్ఈజిఎస్ కార్యక్రమం ఉంది, గ్రామీణ ఉపాధి కార్యక్రమం పథకం కింద చాలా కార్యక్రమాలని చేపట్టవచ్చు. గ్రామీణ రోడ్లు, మంచినీటి పథకాలు, అక్కడ ఉన్నటువంటి లైబ్రరీసు, బిల్డింగ్సు, ఇవన్నీ కూడా కట్టడం ద్వారా ఇమ్మీడియట్గా మనం ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే అవకాశం ఉంది.
మీరు అన్నట్టుగా ఇటు ప్రజల సంక్షేమం అవసరము, అదేవిధంగా అభివృద్ధి రెండు సమపాలలో జరగాల్సిన పరిస్థితి రాష్ట్రంలో ఉంది. కాబట్టి దానికి అంటే దేనికి ప్రాధాన్యతల క్రమంగా దాని ప్రణాళిక ఏ విధంగా ఉండాలంటారు?
అభివృద్ధి సంక్షేమం సంక్షేమం అభివృద్ధి సంక్షేమం అనేవి రెండు బండికి రెండు చక్రాలు లాంటివి, రెండు కూడా అవసరమే. కొంతమందికి సంక్షేమం అవసరం, వృద్ధులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, పేద వర్గాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సంక్షేమం అవసరం. అభివృద్ధి అందరికీ అవసరం. మంచినీళ్ళు అనేవి మనందరికీ కావాలి, పవర్ ఉంది అందరికీ కావాలి, ఎలక్ట్రిసిటీ, ఇవన్నీ కూడా ఈ కాబట్టి ఈ రెండు కూడా రెండు చక్రాలు, రెండింటినీ కూడా సమపాళ్లల్లో ముందుకు తీస్తే వెళ్తేనే ఆర్థికంగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది భవిష్యత్తులో. ఈ విధి విధానాల్లో మార్పులు చేర్పులు ముఖ్యమంత్రి గారికి సుపరిచితం. వారు ఖచ్చితంగా ఈ అంశాల మీద వారి లీడర్షిప్ మార్క్, ఎందుకంటే వారికి సుదీర్ఘమైనటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది ప్రభుత్వం నడిపించడంలో, వారి అభివృద్ధి ఏ విధంగా చేయాలి, సంక్షేమం ఏ విధంగా అందించాలి అనే విషయం మీద వారికి పూర్తి అవగాహన ఉంది. వారు కొత్తగా నేర్చుకోవాల్సిన అవసరం లేదు, దీనికి అధికారులు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది వారిని సపోర్ట్ చేసేవాళ్ళు, కానీ వారికి ఎవరు చెప్పవలసిన అవసరం లేదు. కాబట్టి వారికి ఈ విషయం మీద పూర్తి అవగాహన ఉంది. కానీ వారికి సహాయ సహకారాలు అందించవలసిన అవసరం ఈ విషయంలో, ఎందుకంటే ఇది ఇంప్లిమెంట్ చేయడంలో, అలాగే వారికి సరే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో, కరెక్ట్గా మానిటర్ చేయడంలో, కరెక్ట్గా ఇంపాక్ట్ని తీసుకురావడంలో సహాయ సహకారాలు అవసరం, కానీ వారికి మార్గదర్శనం చేయవలసిన అవసరం లేదు. అదొక అది రాష్ట్ర ప్రభుత్వం యొక్క రాష్ట్రం యొక్క ఇది ఒక మంచి సదవకాశం అని నేను భావిస్తున్నాను.
అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నిర్వహణ కొంత ఇబ్బందిగా ఉంది కాబట్టి ఈ నేపథ్యంలో పోలవరం, అమరావతి లాంటి భారీ ప్రాజెక్టుల కోసం నిధుల సమీకరణ ఎలా ఎలా చేయాల్సి ఉంటుంది సార్?
ఒక మంచి అభివృ డెవలప్మెంట్ ఏమిటంటే మనం అంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏలో భాగస్వామ్యం కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా రెండు వందల పద్నాలుగులో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్ట్ని నేషనల్ ప్రాజెక్ట్గా గుర్తించి దానికి సపరేట్ బడ్జెట్ అలాట్మెంట్ చేయడం జరిగింది. దానికి నబార్డ్ నుంచి ఒక national infra irrigation infrastructure development fund అనేది ఏర్పాటు చేసి అక్కడి నుంచి కేంద్ర ప్రభుత్వం దాన్ని అప్పు కింద తీసుకుని అది రాష్ట్ర ప్రభుత్వానికి తొంభై శాతం రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరుగుతుంది.
అది ఒకసారి సరి సక్రమంగా ఇంకా రావాల్సిన డబ్బులు ఎంత ఉన్నాయి, అసలు దానికి కావలసిన ఖర్చు ఇంకా ఎంత ఉంది, ఏ పరిస్థితిలో ఉంది, ఎందువల్ల ఆలస్యమైంది అనేది ఒకసారి బేరీ విజ్జు వేసుకుని దాన్ని ముందుకు తీసు ఇమ్మీడియట్గా ప్రయారిటీ బేసిస్ మీద ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దానికి సంబంధించినంత వరకు కొత్తగా మనం డబ్బు రేజ్ చేయాల్సి, దానికి కావాల్సిన వనరులు రాష్ట్ర ప్రభుత్వం రేజ్ చేయవలసిన అవసరం లేదు. ఇది దీన్ని it's a management issue, it's a management challenge. అది తప్పకుండా చేస్తారు అని అనుకుంటున్నాను. ఒకటి. రెండవది, క్యాపిటల్ సిటీకి క్యాపిటల్ సిటీ డెవలప్మెంట్కి ఇదివరకే ఒక ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నుంచి శాంక్షన్ అయింది. ఆ తర్వాత ఈ ప్రభుత్వం తీసుకోకపోవడం వలన దాన్ని క్యాన్సిల్ చేశారు ఈ పోయిన ప్రభుత్వం వల్ల. కాబట్టి ఎనిమిది వేల కోట్ల రూపాయల loan for development of Amaravati sanction అయ్యి క్యాన్సిల్ అయింది. అది తెలియదు ప్రజలకి చాలామందికి. అది ఆ ప్రాజెక్ట్ని రివైవ్ చేసి ఇమ్మీడియట్గా తీసుకురావాల్సిన అవసరం ఉంది. తీసుకురావడమే కాకుండా ఆ అమరావతి అభివృద్ధి గురించి చాలా దేశాలు, ఒక సింగపూర్ గురించి మనకు తెలుసు కాబట్టి సింగపూరే కాకుండా వివిధ దేశాలు, జపాను, కొరియా, వీళ్ళందరికీ కూడా రా ఈ అమరావతిలో అభివృద్ధి చెం చేయాలి, దాంట్లో భాగస్వాములు కావాలనే ఆసక్తి చాలా ఉండేది. దాన్ని తర్వాత ఈ మూడు మూడు క్యాపిటల్స్ కథ తీసుకురావడం వలన ఇవన్నీ కూడా వెనుకబడిపోయినాయి. కాబట్టి అవన్నీ కూడా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి చాలా మంచి రెప్యుటేషన్ ఉంది, నేషనల్గా ఇంటర్నేషనల్గా వారి మీద చాలా కాన్ఫిడెన్స్ ఉంది, ట్రస్ట్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా వారి నమ్మకంతో ఇన్వెస్టర్సు, గవర్నమెంట్సు, ఇంటర్నేషనల్ ఏజెన్సీసు, అలాగే కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి దోహదం చేస్తుందని నేను భావిస్తున్నాను. కానీ ఈ బడ్జెట్ బ్యాలెన్స్ చేయడంలో ఈ అప్పులు ఏదైతే పెద్ద అప్పుల పెనుభారం అయిపోయినాయో వాటిలన్నింటినీ కూడా చాలా జాగ్రత్తగా ఒక్కొక్క అప్పుని కూడా బేరీజు వేసి కొన్ని అప్పుల్ని రీషెడ్యూల్ చేయించడం, కొన్ని అప్పులకి రీస్ట్రక్చరింగ్ చేయించడం, ఇటువంటిది చేయవలసిన అవసరం ఉంది. వీటిలన్నిటికీ కూడా కూడా పెద్ద పని, ఇది ఒక పెద్ద పని ఉంది, పెద్ద యంత్రాంగం అవసరం ఉంది.
అందుకే సవాల్ అంటున్నాం.
సవా ఇది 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 చాలా పెద్ద ఛాలెంజ్. అది మాత్రం ఇది చేయగలిగిన పని. ముఖ్యంగా నాయకత్వం వలన కానీ మా నమ్మకం ఏమిటంటే ఇది చేయగలిగిన పని, మనం తప్పకుండా చేస్తాం. చేయడానికి కొంత సమయం కావాలి. ప్రజలు కూడా ఆ విషయాలను అర్థం చేసుకుంటారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఎంత పెద్ద ఎత్తున నమ్మకం నమ్మకంతో ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు.
నాయుడు గారి నాయకత్వం మీద నమ్మకం పెట్టారు కాబట్టి ఖచ్చితంగా ఇది చేస్తాం, చేస్తారు, చేయగలుగుతామని భావిస్తున్నాను.
Thank you sir.
Thanks అండి. నమస్తే, నమస్కారం.
ఇది ఐదేళ్ళు గత ఐదేళ్లుగా రాష్ట్రంలో ఆర్థిక నిర్వహణ, అప్పుల పరిస్థితితో పాటు కొత్త ప్రభుత్వం ముందున్న సవాళ్లు, ఏ విధంగా చేస్తే రాష్ట్రం మళ్ళీ ఆర్థికంగా కుదుట పడుతుందనే అంశాలపై పివి రమేష్ గారు చెప్పిన అభిప్రాయాలు. కెమెరామెన్ రమేష్తో నగేష్ చారి, ETV న్యూస్, హైదరాబాద్.